Audio Jungle.
ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునర్నిర్మించాలి. ఏ విధంగా అయితే బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ గారి పేరు తీసేసి దాన్ని విజీ రామ్ అనే వేరే పేరుతోటి ఇలా ఆ పథకాన్ని ముందుకు తీసుకురావడం, ఆ పథకాన్ని ఇలా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది అని ఆ పథకాన్ని మార్చాలి. ఏ యథావిధిగా ఏ విధంగా ఇంతకుముందు ఉండేనో ఆ పథకాన్ని అదేవిధంగా ఉండే విధంగా ఆ పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన డిమాండ్ చేస్తూ ఇలా దేశవ్యాప్తంగా ఇలా నిరసనలు తెలుపుతూ ఇలా మొత్తం రాష్ట్రం మొత్తం దేశంలో అంతా కూడా ఇలా ప్రెస్ మీట్ జరపడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదులో ఏదైతే మన్రేగా చట్టాన్ని తీసుకురావడం జరిగిందో ఆ చట్టం మన అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిగా మెదక్ నుంచి ఈ చట్టం ప్రారంభమైంది. ఆ చట్టం రావడానికి కారణం కూడా ఎప్పుడైతే సోనియా గాంధీ గారు అనంతపూర్ జిల్లాలో పర్యటిస్తున్నారో మొత్తం ఇళ్ళన్నీ కూడా తాళం ఉంటే ఎందుకోసం తాళం ఉన్నాయంటే ఇక్కడ అందరూ కూడా పనులు లేక వలసలకు పోతున్నారు కాబట్టి ఇక్కడ అంతా కూడా ఈ ఎవరికి కూడా పనులు లేవు కాబట్టి వలసలు వెళ్తున్నారు కాబట్టి ఈ తాళాలు ఉన్నాయని చెప్పడంతో ఆమె ప్రజల గురించి ఆలోచన చేసి ఈ మన్రేగా చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆనాడు మన్మోహన్ గారి మన్మోహన్ మన్మోహన్ డాక్టర్ మన్మోహన్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ చట్టాన్ని అమలు చేయడం జరిగింది. ఈ చట్టం అమలైన తర్వాత మొత్తం దేశంలో ఇప్పటి వరకు మొత్తం నూట ఎనభై కోట్ల పని దినాలను ఈ చట్టం ద్వారా కలిగేయడం జరిగింది. ఈ చట్టం ద్వారా అనేక మంది అంటే ప్రతి గ్రామంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు, ఓబీసీల అందరికీ కూడా ఈ చట్టం ద్వారా చాలామందికి ఉపాధి కలగడం జరిగింది. ఈ మొత్తం గ్రామాల్లో మనం చూసినట్టయితే దాదాపు తొంభై శాతం మంది ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇలా ఉంటారు గ్రామాల్లో. ఈ గ్రామాల్లో ఇలా ఏ విధంగా అయితే ఇలా బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసేస్తుందో కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న బడుగు బలహీన వర్గాలను అణచివేయడానికి ఈ చట్టాన్ని తీసేయడం జరుగుతుంది. ఈ చట్టాన్ని ఏ విధంగా అయితే అమెండ్ చేసినో, ఈ చట్టాన్ని మార్పులు తీసుకొచ్చినరో వాళ్ళు ఇలా ఇంతవరకు కూడా ఎసొంటి చట్టాలు చేయకుండా ఇలా మనం ప్రతి ఒక్కటి కూడా భారతదేశంలో చూసినట్టయితే నెహ్రూ గారి హయాంలో మనం ఫైవ్ పాయింట్ ప్రోగ్రామ్ అనేది ఒక కార్యక్రమం, అదేవిధంగా రూరల్ ఎంప్లాయ్మెంట్ గురించి, తర్వాత ప్రతి ఒక్క కార్యక్రమం ఏదైతే వచ్చిందో ఇవాళ మన మన్రేగా ప్రతి ఒక్క చట్టాన్ని ఇలా మనం తీసుకొచ్చినామో, మనం ఫైవ్ ఇయర్ ప్లాన్ అనుకోండి, హిందూ కోడ్ బిల్ అనుకోండి, అదేవిధంగా the Representation of People Act, U G C act, university grants act అనేది కూడా మనం అంతా కూడా నెహ్రూ గారి హయాంలో మనం చేసిన కాంగ్రెస్ టైంలో. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మనం ఎన్నో చట్టాలను తీసుకురావడం జరిగింది. నేషనలైజేషన్ ఆఫ్ బ్యాంక్స్ కానివ్వండి, ఎంఆర్పిటి యాక్ట్ కానివ్వండి, వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ కానివ్వండి, ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ యాక్ట్, అదేవిధంగా ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ ద్వారా రూరల్ రూరల్ ఏరియాస్లో ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలనే అంశాలను అన్నింటినీ కూడా తీసుకొని ముందుకు పోవడం జరిగింది. ఆనాడు ఒక పెద్ద స్లోగన్ గరీబీ హటావ్ అనే స్లోగన్ తోటి ఇందిరాగాంధీ గారు ముందుకెళ్ళి ప్రతి ఒక్కరికి అలా ప్రతి ఒక్కరికి ఉపాధి కలిగించాలి, ప్రతి ఒక్కరికి రోటీ కపడా మకాన్ అని ఉండే విధంగా దేశంలో ప్రతి ఒక్కరు ఉండే విధంగా ఆనాడు ఇందిరాగాంధీ గారు పోరాటం చేసింది. దాని తర్వాత రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యాంటీ డిఫెక్షన్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్, ఎప్పుడైతే భూపాల్ గ్యాస్ భూపాల్లో గ్యాస్ ఇన్సిడెంట్ అయిందో అప్పుడు ఆనాడు ఎన్విరాన్మెంట్ యాక్ట్ తీసుకురావడం జరిగింది. దాని తర్వాత కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇందిరా ఆవాస్ యోజన అని చెప్పి రాజీవ్ గాంధీ హయాంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అనే విధంగా ఇందిరా ఆవాస్ యోజన అనే ఒక చట్టం తీసుకురావడం జరిగింది. అదేవిధంగా జోహార్ జవహర్ రోజ్గార్ యోజన అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కలిగించాలని చెప్పి ఆనాడు జవహర్ రోజ్గార్ యోజన తీసుకురావడం జరిగింది. అదేవిధంగా యూపీఏ గవర్నమెంట్ హయాంలో ఇలా రైట్ టు ఇన్ఫర్మేషన్ ఒక సంచలనమైన మార్పు, అంటే గవర్నమెంట్లో ఏం జరుగుతుంది దాన్ని అంతా కూడా ట్రాన్స్పరెన్సీగా ఉండాలని చెప్పి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ తీసుకురావడం వల్ల ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రభుత్వం నిధులు ఎక్కడ ఖర్చు పెడుతుంది అనేది చాలా పెద్ద విప్లవాత్మక ఒక రెవల్యూషన్ లాగా వచ్చింది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది ఒక ఆయుధం, ఒక కామన్ మ్యాన్లోకు ఒక ఆయుధం లాగా మారింది. అదేవిధంగా అదేవిధంగా మన్రేగా వంద దినాలు పని కలిగిస్తూ మన రూరల్ రూరల్ ఏరియాస్లో వంద దినాలు పని కలిగిస్తూ ఇవాళ మన్రేగా చట్టాన్ని ఇలా తీసుకొచ్చింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ అదేవిధంగా రైట్ టు ఎడ్యుకేషన్ రైట్ మన ప్రతి ఒక్కటి కూడా ఇవాళ ప్రతి ఒక్క వారికి ఇలా పని కలిగించే విధంగా రైట్ టు ఎడ్యుకేషన్ ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వరకు ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకోవాలని చెప్పి రైట్ టు ఎడ్యుకేషన్ తీసుకురావడం జరిగింది. ఇన్ని చట్టాలు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే ఏ ఒక్క చట్టం కూడా పన్నెండేళ్ళు అవుతుంది ఇలా బీజేపీ ప్రభుత్వం వచ్చి పన్నెండేళ్ల నుంచి ఇంతవరకు కూడా ఏ ఒక్క చట్టం చేయకుండా ఉన్న చట్టాలనే మార్చి కేవలము మన భారతదేశంకి వెన్నెముక అయిన గ్రామీణ ప్రాంతాల లోపల ఇవాళ వారందరినీ కూడా బలపరిచే విధంగా ఇవాళ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును ఇవాళ తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చట్టాన్ని తీసుకొచ్చిందో వంద రోజుల పని తీసుకురావాలని చెప్పి, అది దాదాపు మనం చూసినట్టయితే ఆ విధ ఆ చట్టం ఎంత ఉపయోగంలోకి వచ్చిందంటే మనం కోవిడ్ టైంలో దాదాపు మంది నాలుగు నాలుగు కోట్ల మందికి అది ఉపాధి హామీ కలిగించడం జరిగింది కోవిడ్ సమయంలో. ఆ కోవిడ్ లాక్డౌన్ అనేది ప్రభుత్వంలో ఉండి అది ఎంత అంటే దానికి ఒక ప్రణాళిక లేకుండా మొత్తం దేశాన్ని రెండు మూడు నెలల్లో మొత్తం మొత్తం అంతా కూడా షట్ డౌన్ చేస్తే కూడా మన అంతా కూడా ఆనాడు గ్రామీణ ప్రాంతాల్లో ఈ ఏ విధంగా గ్రామీణ ఉపాధి హామీ పథకం వారికి అందరు కూడా అండగా ఉండి ఆనాడు వారందరూ కూడా రెండు పూటలు భోజనం చేసే విధంగా ఆనాడు ఆ స్కీమ్ పనిచేసింది. అదేవిధంగా ఏదైతే ఈ మన్రేగా దీని దీ మన్రేగా నుంచి మొత్తం భారతదేశంలో పదివేల కోట్ల అసెట్స్, అంటే ప్రతి గ్రామానికి ఒక అసెట్ తయారు చేయడం జరిగింది. పదివేల కోట్ల అసెట్ మన్రేగా నుంచి ఇలా మనం చేసుకోగలిగినాం. అంటే ట్యాంకులు కానివ్వండి, రూరల్ రోడ్స్ కానివ్వండి, ఎన్నో విధాలుగా ఇలా మన్రేగా నుంచి ఇలా అన్నీ మనం చేసుకోగానే ఘనత కేవలం మన కాంగ్రెస్ పార్టీ కలిగించింది ఇలా గ్రామాలకు. అదేవిధంగా రెండు వేల సంస్థలు ఈ మన గ్రామీణ ఉపాధి పథకం మీద ఇలా స్టడీ చేసినట్టయితే అది కూడా క్యాగ్ రిపోర్ట్ కూడా ఇది ఒక అద్భుతమైన పథకం. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పథకం ద్వారా ఎంతో మందికి ఉపాధి కలుగుతుందని చెప్పి ప్రతి ఒక్క సంస్థ చెప్పడం జరిగింది. మన్ మన్రేగా ఎప్పుడైతే మనం చేసినామో ఈ ఈ అంతా కూడా మనల్ని మార్గదర్శకంగా తీసుకొని వేరే దేశాలు కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇంత మంచి పథకాన్ని ఇలా బీజేపీ ప్రభుత్వం దీన్ని మేము వంద రోజుల నుంచి వన్ నూట ఇరవై ఐదు రోజులు చేసినామని చెప్పి చెప్పుకుంటున్నారు. కానీ వాస్తవంగా మనం చూసినట్టయితే వంద రోజులు కాదు, వాళ్ళు ఇచ్చేది డెబ్బై ఐదు రోజులు మాత్రమే. ఇవి యాభై రోజుల పని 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 దినాలు ఏవైతే ఉన్నాయో అవి కేవలం రాష్ట్ర ప్రభుత్వం కలిగించాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ చట్టం ద్వారా తెలుస్తుంది. ఇరవై ఐదు దినాలు మన యాభై దినాలు కాకుండా యాభై దినాల వేతనం కూడా ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్నే ఇవ్వాల్సిందిగా ఇవ్వాలి ఇవ్వాల్సిందిగా ఆ చట్టం చెప్తుంది. ఆ చట్టం ద్వారా ఇంతకుముందు ఉన్న చట్టం ద్వారా మొత్తం నూటికి నూటి శాతం సెంట్రల్ గవర్నమెంటే ఫండింగ్ చేస్తుండే. ఇప్పుడు ఈ ఈ చట్టం ద్వారా అరవై శాతం మాత్రమే చేస్తారు. అది కూడా అరవై శాతం, నలభై శాతం మన రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ అకౌంట్లో వేసినప్పుడే వాళ్ళ అరవై శాతం రిలీజ్ చేస్తారు. కాబట్టి ఎన్నో మన కాంగ్రెస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ ఇంట్రడ్యూస్ చేసిన రాష్ట్రం ఈ బిల్లు మేము తీసుకొచ్చిన చట్టం కాబట్టి కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఉన్న వాళ్ళు ఎన్ని ఇబ్బందులు అయినా కూడా దానికి నలభై శాతం ఏ మేము ఏ మేము వేస్తాం. కానీ చాలా రాష్ట్రాల్లో ఇలా నలభై శాతం వాళ్ళు ఏవైతే స్టేట్ షేర్ ఉందో అది వేసే పరిస్థితి లేదు. దాని నుంచి మొత్తం రాష్ట్రం వేరే రాష్ట్రాల్లో ఈ చట్టం ఆగిపోయే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని ఇమీడియట్గా దీన్ని తీసేయాలి, ఈ చట్టాన్ని తీసేసి యథావిధిగా నడిపేయాలని చెప్పి కూడా మా ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా ఇలా మనం చూసినట్టయితే ప్రతి ఒక్కటి ఇలా మన్రేగా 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 గురించి మనం ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నప్పుడు ఒకటే మనం చేస్తున్నాం. ఇది ముఖ్యంగా తొంభై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలకు హాని కలిగించే ప్రోగ్రాం, వాళ్ళ ఉపాధిని దెబ్బతీసే ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంను మేము ఒక ప్రణాళికగా మొత్తం మొత్తం కాంగ్రెస్ పార్టీ జిల్లా బాడీ మొత్తం కూడా ప్రణాళికగా మొత్తం మన ఉన్న మన దగ్గర ఉన్న నాలుగు వందల ఇరవై మూడు గ్రామ గ్రామాల్లోకి వెళ్ళి ఈ గ్రా ఈ గ్రామ ఈ మన ఉపాధి హామీ పథకాన్ని ఏ విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం దీన్ని ఒక సమయం అనంగా దీన్ని తీసేయాలని చెప్పి ఏదైతే అనుకుంటుందో ఆ దీన్ని దీన్ని ఎండగట్టడానికి మేము మొత్తం కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామానికి తిరిగి ప్రతి గ్రామంలో ఒక గ్రామ సభలు పెట్టి ప్రతి గ్రామంలో గ్రామ సభ పెట్టి దీన్ని ఇమీడియట్గా మళ్ళీ ఏ విధంగా ఇంతకుముందు ఉండే ఈ చట్టం ఆ విధంగా ఉండే విధంగా ప్రతి ఒక్క దాన్ని మనం తీసుకురావడానికి మేము ఇరవై నుంచి ఇరవై జనవరి నుంచి ఈ కార్యక్రమం తీసుకొని ముప్పై తారీఖు వరకు జిల్లాలో ఉన్న మొత్తం నాలుగు వందల ఇరవై మూడు గ్రామ పంచాయతీలు తిరిగి ఈ సభలు మేము నిర్వహిస్తాం. అదేవిధంగా ఈ కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని మళ్ళా మార్చి మహాత్మా గాంధీ గారి పేరు ఇలా తీయడం జరిగింది. మహాత్మా గాంధీ గారు మన దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన గొప్ప నేత, వారిని కూడా ఇలా అవమానపరిచే విధంగా ఇలా గోడ్సే గోడ్సే గారి ఆలోచనలను అమలుపరిచే విధంగా ఇలా ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి దాన్ని కూడా ప్రజలకు తెలియజేసే విధంగా ఇలా మేమంతా కూడా సభలు ఏర్పాటు చేసి చెప్పడానికే మేము ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ కార్యక్రమానికి మేము ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు ఫిబ్రవరి మూడు తారీఖు నుంచి మొత్తం ఉమ్మడి జిల్లాల లోపల ఫిబ్రవరి మూడు నుంచి కంటిన్యూస్గా మొత్తం ఉమ్మడి జిల్లాలన్నీ కూడా తిరుగుతారు. కాబట్టి మొట్టమొదటిగా ఫిబ్రవరి మూడు తారీఖు నాడు మహబూబ్నగర్ జిల్లా నుంచే వారు ఈ పర్యటన అంటే మన్రేగా గురించి, మన్రేగాలో జరుగుతున్న అన్యాయం గురించి ప్రతి ఒక్క ప్రజలకు తెలియజేయడానికి ప్రతి జిల్లాలో ఒక లక్ష మంది ఈ సభతో దీన్ని మేము సభ పెట్టబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని మేమంతా కూడా మొత్తం ప్రజల్లోకి తీసుకుపోయి మా ముఖ్య డిమాండ్ ఏంటంటే ఈ మన ఈ మన్రేగా VG RAAMGI చట్టాన్ని తక్షణమే రద్దు చేయాలి. మన్రేగా చట్టాన్ని పూర్తి స్థాయిలో పునరుద్ధరించాలి. అదేవిధంగా ప్రజల హక్కు తిరిగి కల్పించడంతో పాటు పంచాయతీల పాలనాధికారాన్ని పునరుద్ధరించాలని చెప్పి కూడా మేము ఇలా ప్రతి ఒక్క గ్రామంలో పోయి చెప్పాలనుకుంటున్నాం. ఇంతకుముందు ఉన్న చట్టాల్లో రెండు వేల రెండు వందల ఇరవై ఆరు పనులకు మనకు అనుమతి ఉండే. ఇప్పుడు రా ఈ చట్టంలో కేవలం నాలుగైదు పనులకే వాళ్ళు ఇస్తారు. అది కూడా కేంద్రంలో కూర్చొని వాళ్ళు ప్రభుత్వం నిర్ణయిస్తేనే ఇక్కడ గ్రామాల్లో పని జరుగుతుంది. అదేవిధంగా హాలిడే పీరియడ్ కూడా ఇలా అరవై దినాల హాలిడే పీరియడ్ ఇలా వాళ్ళు నిర్ణయించడం జరిగింది. హాలిడే పీరియడ్ అంటే కేవలం ఇది ఏమంటే మన ఊర్లలో ఉన్న భూస్వాములకు న్యాయం చేసే విధంగా వాళ్ళు చేస్తున్నారు తప్పితే మన రైతులకు ఏ విధంగా లాభం జరిగే అవకాశం లేదు. కాబట్టి హాలిడే పీరియడ్ను కూడా ఎత్తేసి మొత్తం మూడు వందల అరవై దినాల్లో ఎప్పుడు పని అడిగితే కూడా అప్పుడు పని ఇచ్చే విధంగా, వంద రోజుల పని ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం యథావిధిగా జరగాలని చెప్పి కూడా మా ప్రధానమైన డిమాండు. ఆ డిమాండ్ పూర్తయ్యే వరకు కూడా మా ఆందోళన మొత్తం కూడా జరుగుతుంది. కాబట్టి ప్రజలంతా కూడా మాకు సహకరించాలి. ప్రజలంతా కూడా మా ఎంబడి వస్తే మేమంతా కూడా మీ ఎంబడి ఉంటాం. తప్పకుండా మరొకసారి గ్రామాల్లో ఏ విధంగా అయితే గాంధీజీ గారు గ్రామ స్వరాజ్యం అనుకున్నారో ఆ విధంగా మళ్ళా గ్రామాలన్నీ కూడా నిర్మిద్దాం. అనే విధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేద ప్రజలు ఎంబడి ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.